తాడేపల్లిలో ఎలుకలు. పాపం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రజలే కాదండి, ఎలుకలు కూడా అపాస్ పాలైపోయినాయి. వాటిని కూడా భ్రష్టు పట్టించేశాడు ఆయన. కరోనా విపత్తులో లిక్కర్ ఎందుకు స్టాక్ తగ్గిందంటే ఎలుకలు మందులు తాగినాయి అన్నాడు. కృష్ణలంకలో అమ్మవారి గుళ్ళో అమ్మవారి విగ్రహాన్ని కూల్చేస్తే మతపరమైన కులపరమైన గొడవల కోసం వైసీపీ వాళ్ళు ఎందుకు అమ్మవారి విగ్రహాలు కూలిపోయినాయి అంటే ఎలుకలు కొరికేసినాయి అని అన్నాడు. ఎలుకలు విగ్రహాలని కొరికేసినాయి. మరి అంతర్వేదిలో స్వామివారి రథం ఎందుకు తగలబడిపోయింది అంటే ఉడతలు హై అటెన్షన్స్ వైర్లు కొరికేసినాయి, అందుకే తగలబడిపోయింది అన్నాడు. ఇప్పుడు ఎలికల్ని పట్టుకోవడానికి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షలు ప్రజాధనాన్ని వృధాగా చేశాడు. మరి ప్రజలు వెర్రి వాళ్ళు అనుకుంటున్నాడా, లేదా ఈ వెర్రోడికి శాంతం ప్రజలు ఇచ్చిన షాక్కి పిచ్చెక్కిపోయి ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కావట్లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో బిలో పోవర్టీ లైన్ కింద ఉన్నటువంటి ఒక కోటి ఇరవై లక్షల మందిని గుర్తించి వాళ్ళల్లో పన్నెండు లక్షల మందికి వైద్య సేవల్ని అందించారు. గడిచిన నాలుగేళ్లలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పేదల ఆరోగ్యానికి ఖర్చు పెట్టారు Chandrababu నాయుడు గారి ప్రభుత్వము. మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కానివ్వండి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కానివ్వండి, హార్ట్ బైపాస్ సర్జరీస్ లాంటి ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ అండి ఇవన్నీ కూడా. అలానే ఎవరికైతే వినికిడి ప్రాబ్లం ఉందో వాళ్ళకి కాక్లియర్ ఇన్ ఇంప్లాంటేషన్ సర్జరీ చేయించేవారు. దాదాపు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయ్యేది ఆ సర్జరీకి. అవన్నీ కూడా మరి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే భరించిందండి. ఈ లివర్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి దాదాపు మూడున్నర లక్షల రూపాయలు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఫండ్స్ ఇచ్చింది. ఆరోగ్యశ్రీలో చూసుకుంటే కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో క్లెయిమ్ అయిన నలభై ఎనిమిది గంటల్లోనే సెవెంటీ పర్సెంట్ ఆపరేషన్కి సంబంధించిన ఖర్చు ఏదైతే ఉందో అది రిలీజ్ చేసేవారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కింద ఎవరైతే ఆపరేషన్ ట్రీట్మెంట్ చేయించుకున్నారో ఆరోగ్యశ్రీ డెస్క్ నుంచి వచ్చి అడిగేవారు, మీకు ట్రీట్మెంట్ ఎలా జరిగింది, మీకు ఇబ్బందులు ఏమన్నా అనిపించినాయా, మీరు ఆరోగ్యశ్రీ ప్రభుత్వ తరపున వచ్చారని చెప్పి ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు మిమ్మల్ని మీకు ఇచ్చే ట్రీట్మెంట్లో కానివ్వండి, మీకు ఇచ్చేటువంటి మెడిసిన్స్లో కానివ్వండి, మీకు చేసే టెస్టుల్లో కానివ్వండి, ఆఖరికి మీకు ఇచ్చే సర్వీసు హాస్పిటాలిటీలో ఏమన్నా ఇబ్బందులు కలిగించారా అని చెప్పి ఫీడ్బ్యాక్ తీసుకునేవారు పేషెంట్స్ నుంచి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అలాంటి సర్వీసులు ఏమన్నా ఉన్నాయండి? లేవు. ఆఖరికి ఓపీలో కూడా ఆరోగ్యశ్రీ వార్డు కింద వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు మేము తీసుకోము, ఓపీ కూడా రాయించుకోమని చెప్తున్నారు.
నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ గురించి. అరే ఎన్నిసార్లు పిచ్చోడవుతాడండి? ఎక్కడో బెల్జియం రోడ్లు, బెల్జియం కంట్రీలో ఉన్నటువంటి రోడ్లు ఫోటో పెడితే తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రోడ్లు దుస్థితి అని మాట్లాడుతున్నాడు. అరే బాబు, మీ ఎమ్మెల్యే కదరా, మాజీ ఎమ్మెల్యే కేటిరెడ్డి కూడా చెప్పాడు కదా సెల్ఫీ వీడియో చేసి మరి, అరే పిచ్చోడా నిన్ను నమ్మి మా రాజకీయ భవిష్యత్తు పోయింది, ఇప్పుడు వాళ్ళు ఏర్పడి యాభై రోజులేరా బాబు అయ్యింది, డిసెంబర్ వరకు టైం ఇవ్వు మనం ఏమైనా మాట్లాడాలంటే. నువ్వు ఇప్పటికే పొలిటికల్ బఫూన్ అయిపోయావు, నీ పార్టీలో ఉన్నందుకు మేము కూడా బఫూన్లు అయ్యి ప్రజలకి మోహం చూపించుకోలేకపోతున్నాం రా పిచ్చి సన్నాసి అని చెప్పి సెల్ఫీ వీడియో చేసి మరీ మాట్లాడాడు వాళ్ళ ఎమ్మెల్యేనే. తమిళనాడులో ఎక్కడైతే రోడ్ల ఎక్స్టెన్షన్ జరిగే చోట టీ స్టాల్ని జేసీబీలతో తీస్తే జగనన్న చేయూత పథకంలో ఇచ్చిన పదివేలు పెట్టి పెట్టుకుంటేనంట ఆంధ్రప్రదేశ్లో తోసేశారంట ప్రొక్లైన్లతో. మరి ఏలూరులో రౌడీ షీటర్లు వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకున్న పోస్ట్కి వాళ్ళు వాళ్ళు రోడ్ల మీద వీరంగం చేసుకుంటే TDP కార్యకర్తలు అని చెప్పి మాట్లాడుతున్నాడు. పోలీసులే ఇచ్చారు కదండి దాని గురించి ఏం జరిగింది అని పోలీసులే మాట్లాడారు కదా ప్రెస్ మీట్ పెట్టి. మరి పెదవేగి పెదవేగి మండలంలో యలమంచిలి ప్రవీణ్ అనుకుంటా, వాళ్ళ సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పనిచేసిన అబ్బాయి అబ్బాయి ఎలక్షన్స్ టైంలో తను పందాలు పెట్టి అప్పులు పాలైపోతే ఆర్థిక బాధలు తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుంటే TDP వాళ్ళ వల్ల అని చెప్తున్నాడు. ఎక్కడో ఒక రాయలసీమ సైడు ఒక పెద్ద ఆయన బ్రతకలేక ఆయన ముసలితనంతో బాధపడి చూసేవాళ్ళు లేరు అని చెప్పి ఆయన బాధపడి సెల్ఫ్ సూసైడ్ చేసుకుంటే దానికి TDP కార్యకర్తల వల్లే చనిపోయాడు అంటున్నారు. ఎక్కడికక్కడ నువ్వు ఫేక్ స్టేట్మెంట్లు ఇచ్చినా ప్రజలు అలానే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పుతో కొట్టినట్టు నీకు ఎక్కడికక్కడ నీ ఫేక్ స్టేట్మెంట్స్ అన్నిటికీ కూడా బుద్ధి చెప్తున్నారు, వాస్తవాలతో బుద్ధి చెప్తున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి మారట్లా. ఇవాళ ఇంకో వార్త తీసుకొచ్చాడు, ఏడుగురు ఎంపీలు రాజ్యసభ సభ్యులు మారిపోతున్నారు, మరి Chandrababu నాయుడు గారి రాజకీయం గురించి మాట్లాడారు. Chandrababu నాయుడు గారి రాజకీయం మాట్లాడే అర్హత కూడా నీకు లేదు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉండి నలుగురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ వచ్చేసారు పక్కకి, ఇంకో ఒకరిద్దరిని తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా లేదు అన్నావు. ఇవాళ నీకు కనీసం టెన్ పర్సెంట్ కూడా లేదు, పదకొండు మంది ఎమ్మెల్యేలు. నువ్వు సాదా సీదా వైసీపీ పార్టీ, నువ్వేం ప్రతిపక్ష నేత కాదు. ఇవాళ నీకు పార్లమెంటు చేసిన చట్టం తెలీదు. ఆ రోజున రాహుల్ గాంధీ గారు సుప్రీంకోర్టు దాకా అప్రోచ్ అయితేనే ఇవి పార్లమెంట్లు చట్టసభలు చేసిన చట్టాలు, వీటి నిర్ణయాలు స్పీకర్కే ఉంటుంది అని చెప్పి, అంటే వీటి మీద నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్కు ఉంటుందని చెప్పి ఆ రోజు సుప్రీంకోర్టులో చాలా స్పష్టమైన తీర్పిచ్చారు. అవేమీ తెలియకుండా హైకోర్టుకి వెళ్ళిపోయి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అంట.
ఇవాళ మూడు వారాల తర్వాత అక్కడ కూడా మనోడికి మొట్టికాయో చంపదెబ్బో పడిద్ది, మళ్ళీ వెనక్కి వస్తాడు. ఆరోగ్యశ్రీ, అసలు ఆరోగ్యశ్రీని అనా అనారోగ్యశ్రీగా మార్చింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కాదా? నిన్న విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు, మేము మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తామని, పదిహేడు కాలేజీలు శంకుస్థాపన చేస్తామని చెప్పారు. ఎన్ని ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని మెడికల్ కాలేజీలు ఓపెన్ చేశారండి? ఐదు మెడికల్ కాలేజీలు. దానిలో ఎన్ని అకాడమిక్స్ స్టార్ట్ అయినాయండి? ఎన్నిటికీ సీట్స్ స్టార్ట్ అయిపోయినాయి? లేదు. ఆఖరికి ఇక్కడ మన గ విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకుంటే ఎలుకలు ఐసీయూలో ఎలుకలు వల్ల ఒక చిన్నారి మరణించడం మనం చూస్తున్నాము. అరే ఆరోగ్యశ్రీలో ఏనాడన్న విడదల రజనీ గారు ఒక మినిస్టర్ అయి ఉండి, ఆ శాఖ మినిస్టర్ అయి ఉండి ఏజెన్సీ ఏరియాలో ఏ రోజన్నా పర్యటించారండి? మొబైల్ అంబులెన్స్లు ఏమైపోయినాయి? Chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో మొబైల్ అంబులెన్స్ లాంటివి ఉండేవి, మరి అవన్నీ ఏమైపోయినాయి? రద్దు చేయలేదా? గుంటూరు మెడికల్ హాస్పిటల్లో చూసుకుంటే ఒకే బెడ్ మీద ఇద్దరు బాలింతలు ఉంటున్నారు. పైన స్లాబ్ ఊడి పడిపోయి చనిపోయారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసీయూలో ఆపరేషన్ చేయడానికి డాక్టర్స్ లేకపోతే హెల్పర్ల సాయంతో, క్లీనర్ల సాయంతో వైద్యం చేస్తారా? ఐసీయూ వార్డులో కరెంటు పోతే టార్చ్ లైట్ వెలుతురులో మీరు డెలివరీలు చేస్తున్నారా? ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా? ఎంతమందికి ఆరోగ్యశ్రీ వీళ్ళు అప్లై చేశారండి? పాతిక లక్షల వరకు ఆరోగ్యశ్రీ వస్తుందని అంటున్నారు. ఆఖరికి ఆరోగ్యశ్రీ వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పదహారు వందల కోట్ల రూపాయల బకాయి ఉంది అని చెప్పి ప్రతి ఆరు నెలలకు ఒకసారి నెట్వర్క్ హాస్పిటల్స్ యాజమాన్యం వాళ్ళు నోటీసులు ఇవ్వడం, వెయ్యి కోట్లు బాకీ ఉంటే మూడు వందల కోట్లు ఇవ్వడం. మరి బుగ్గన ఆర్థిక మినిస్టర్గా ఉండి ఆయన ఏం మాట్లాడారండి? ఎంత బాధ్యతారహితంగా మాట్లాడారు. ఒకటి రెండు బాకీలు ఉంటాయి, అంత మాత్రాన మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారా, అంత మాత్రాన మీరు రోడ్డుకు వస్తారా అని చెప్పి మాట్లాడారు. అంటే పేదల ఆరోగ్యం అంటే గాలికి వదిలేస్తారా వీళ్ళు? వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ మినిస్టర్లు, వీళ్ళందరేమో అధికారంలోకి వచ్చేదాకా మేము కూడా మల్టీ హాస్పిటల్స్ ఇక్కడే చేయించుకుంటాము, గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే మా వైసీపీ ప్రజాప్రతినిధులు అందరూ ట్రీట్మెంట్ చేయించుకుంటారని చెప్పి తీరా అధికారంలోకి వచ్చాక కరోనా విపత్తులో ఇన్ని మాట్లాడుతున్నారు కదా. కరోనా విపత్తులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆయన సొంత జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళందరూ బోర్డు పెట్టారు, ఆరోగ్యశ్రీ సేవలు రద్దు చేశాము అని చెప్పి. ఆ రోజు ఏమైపోయాడండి ముఖ్యమంత్రి? ఆ రోజు ఏమైపోయినాయి సాక్షి రాతలన్నీ? అరే కూటమి ప్రభుత్వం ఏర్పడి యాభై రోజులు పదహారు వందల కోట్లు ఎలా అప్పు ఉంటుందండి? ఎలా పెండింగ్స్ ఉంటాయి? జగన్మోహన్ రెడ్డి పదహారు వందల కోట్లు ఆరోగ్యశ్రీకి బకాయి పెట్టింది నీ ప్రభుత్వ హయాంలో.
విద్యా దీవెన బకాయిలు మూడు వేల ఐదు వందల కోట్లు బకాయిలు ఉంది నీ ప్రభుత్వ హయాంలో. కాంట్రాక్టర్లకి బిల్లులు ఎగ్గొట్టింది నీ ప్రభుత్వ హయాంలో ఇరవై ఎనిమిది వేల కోట్లు. ధాన్యం కొనుగోలు బాకీలు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఉన్నాయి, అది నీ ప్రభుత్వ హయాంలోనే. మరి విద్యుత్ బకాయిలు చూసుకుంటే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ బకాయిలు చూసుకుంటే ఇరవై రెండు వేల కోట్లు. ఇవన్నీ బకాయిలు పెట్టింది నీ ప్రభుత్వ హయాంలో. ఆఖరికి చిక్కీ కోడిగుడ్లు చిక్కీల మీద చూసుకుంటే నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ ఆయన ప్రభుత్వ హయాంలో బకాయిలు పెట్టి దాదాపు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి, నేను బటన్ నొక్కా బటన్ నొక్కా అక్క చెల్లెమ్మలకంటావే, నువ్వు ఇచ్చింది సంక్షేమ పథకాల ద్వారా రెండు లక్షల తొంభై వేల కోట్లు. మరి మిగతా కోట్లన్నీ ఏమైపోయినాయి? కొన్ని లక్షల కోట్లు ఏమైపోయినాయి ప్రజాధనం?